మన పెద్దపల్లి జిల్లా ఓదెల మండలము గూడెం గ్రామంలో మరి ఇటీవల మరణమైపోయింది. మరి కీర్తిశేషులైన వీరముష్టి రాజవ్వ. ఆ వీరముష్టి రాజవ్వ మరణం సందర్భంగా మరి ఆ రాజవ్వ జ్ఞాపకాలతో వారి కుటుంబ సభ్యులు మరి అన్న కుమారస్వామి, మరి వదినే లక్ష్మి, మరి అల్లుడు రాజు, మరి బిడ్డ అపర్ణ, మనవడు హనువిరాటు, మనవడు చార్వీకు, మరి చిన్నల్లుడు శివకుమారు, మరి బిడ్డ లాస్యవ్వ. ఎందరో గండ్ల పడతాండ్రు, మా రాజవ్వ మాకు గండ్ల పడతలేదు. ఒక్కొక్క రోజు గడిచిపోతుంది. రాజవ్వ, నీ మాట మాకు దొరుకుతలేదు, నీ రూపం మాకు దొరుకుతలేదు. మా అందరి ఇండ్లల్లా ఆనందంగా తిరిగేది, మా పిల్లల ఎత్తుకొని సంబరపడేది. ఓ మేనత్త రాజవ్వ, నీ అల్లుళ్ళవంటే నీకెంతో ప్రేమ, నీ అన్నలంటే నీకెంతో ప్రేమ. అన్నలా విడనాడి వదినలా విడనాడి వెళ్ళిపోతివా రాజవ్వ. నిన్ను ఎట్లా మర్చిపోదుము మేనత్తా, ఓ రాజవ్వా. తల్లి వేయిన కాడి వేయినవా, మీ తండ్రి వేయిన కాడి వేయినవా. 2 ఏండ్ల కింద నీ తమ్ముడు సంపతన్నను దాసుకున్నవు, నీ తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోయినవా. తమ్ముడు పోయిన కాంచెల్లి మనసుల మనాది పెట్టుకొని అన్నలారా మీరే నాకు దీమని తిరిగినవు. మనకవ్వ లేకున్నా మనకు నాన్న లేకున్నా మా ఇండ్లల్ల చెల్లే అన్నా అన్నా అనుకుంటా పిల్లి కూనోలే తిరిగేదానివి రాజవ్వా. నిన్ను ఏ దేవుడు తీసుకపోయే చెల్లెలా, ఈ అన్న కుమారస్వామిని చెల్లే నిన్ను మర్చిపోతలేను చెల్లే. మీ వదిన లచ్చవ్వ చెల్లే మా ఆడిబిడ్డ లేదా అని నీ కొరకు ఎదురు చూస్తాన్రు, నీ జ్ఞాపకాలతోటి వాళ్ళు బాధపడతాండ్రే రాజవ్వ. ఓ చెల్లే రాజవ్వ, ఊరు చిన్న బాయనా నీ పల్లె చిన్న బాయనా,
ఊరు చిన్నవాయనా నీ పల్లె చిన్నవాయనా,
మన ఊరు చిన్న బాయనా మన పల్లె చిన్న బాయనా,
మా ఊరు చిన్నవాయనా మన పల్లె చిన్నవాయనా.
నీ మాట దొరకదాయే చెల్లె, నీ రూపు దొరకదాయే,
నీ మాట దొరకదాయే నా చెల్లె, నీ రూపు దొరకదాయే.
అన్నా అన్న పిలుపు చెల్లె ఎట్ల మర్చిపోతివా,
అన్న అన్న పిలుపు చెల్లె ఎట్లా మర్చిపోతివా.
మా ఇంటికి అత్తవానే మమ్మాట్లాడిపోతావానే,
చెల్లె మా ఇంటికి వత్తవానే చెల్లె మాట్లాడిపోతావానే.
అన్న కుమారస్వామి అంట నువ్వు నోరార పిలుస్తావానే,
నా కుమారస్వామి అంట చెల్లె నోరార పిలుస్తావానే.
నీ పిలుపులేడవాయనే, నీ మాటలేడవాయనో,
నీ పిలుపులేడవాయనా చెల్లె మాటలేడవాయనా.
నీ ఇద్దరు అల్లుండ్లు మేనత్త లేదన్నారు,
ఇద్దరు అల్లుళ్ళు మా మేనత్త లేదన్నారు,
మా మేనత్త లేదన్నారు, వాళ్ళు బాధపడతా ఉన్నారే.
మేనత్త లేదన్నారు, వాళ్ళు బాధపడుతూ ఉన్నారే.
మన అవ్వ లేకున్నా మన నాన్న లేకున్నా
మనవ్వ లేకున్నా మన నాన్న లేకున్నా
నాకు అన్నలున్నారా అని నా తమ్ముడున్నాడా అని
అన్నలున్నారా అని నా తమ్ముడున్నాడా అని
మనది కాకెంత బలగవాని చెల్లే కష్టాలు చెప్పినవే,
కాకంత వరగవాని చెల్లె కష్టాలు చెప్పినవే.
మనది కాకెంత బలగవాని చెల్లే కష్టాలు చెప్పినవే.
కాకంత వరగవాని చెల్లె కష్టాలు చెప్పినవే.
ఇన్ని రోజుల బట్టి మన ఇంటిలో నా చెల్లే,
ఇన్ని రోజుల వాటి మన ఇంటిలోన చెల్లె,
ఇన్ని రోజుల బట్టి మన ఇంటికాడ చెల్లో,
ఇన్ని రోజుల వాటి మన ఇంటి కాడ చెల్లె,
ఇక మా ఇంటి ముందు నువ్వు మమ్మూల చూసుకుంటా,
మా ఇంటి కాడ నువ్వు మమ్ముల చూసుకుంటా,
మా దీవుల్లో బతికినావే ఓ చెల్లె రాజవ్వా.
మా దేవుళ్ళ బతికినావే ఓ చెల్లె రాజవ్వ.
అవ్వవైనా కాడికి చెల్లెను వెళ్ళిపోయినావా,
అవ్వవేన కాడికి చెల్లె నువ్వు వెళ్ళిపోయినావా,
మన నాన్నవేనా కాడికి చెల్లెను వెళ్ళిపోయినావా.
నాన్నవేన కాడికి చెల్లె నువ్వు వెళ్ళిపోయినావా.
ఇక రెండేళ్ల కింద చెల్లె మన తమ్ముడు దూరమాయే,
రెండేళ్ల కింద చెల్లె మన తమ్ముడు దూరమాయే,
మన తమ్ముడు సంపదన్నా ఎక్కడెళ్ళిపోయనో,
మన తమ్ముడు సంపదన్న ఎక్కడెళ్ళిపోయనో.
నువ్వు ఎవరికేమో చెప్పినవు చెల్లె ఏ లోక వెళ్ళినావే.
ఎవరికేమో చెప్పినావు చెల్లె ఏలోక వెళ్ళినావే.
నేను పోతున్నా పోతున్నా అన్నో, అన్న నేనెళ్ళిపోతున్నా అన్నా.
పోతున్నా పోతున్నా అన్నో, అయ్యా నేనెళ్ళిపోతున్నా అన్నా.
నా మూడో అన్న కుమారస్వామి
మూడో అన్న కుమారస్వామి,
నా బాకి తీరిందే అన్నో,
అయ్యా నా బాకి తీరిందే అన్నా,
నా రుణము తీరిందే అన్నో.
నా తీరిందే అన్నా.
ఇక మీ తోడ ఒకదాన్ని అన్నా,
అయ్యా మీ తోడ ఒక్కదాన్ని అన్నా,
మీ నలుగురి తోడనే అన్నో,
మీ నలుగురే తోడనే అన్నా.
నేను ఒక్క చెల్లానంటే అన్నా, ఇక మీకెంతో ప్రేమ ఉండే అన్నో, అది ఏడాదికోసారి అన్నా
నేను ఒక చెల్లనంటే అన్నా, మీకెంత ప్రేముండే అన్నా. అయ్యా ఏడాదికోసారి అన్నా
గా రాకిట్ల పండుగ వస్తే ఇక నాకన్నలున్నారాని
రాగిట వస్తే ఇయ్యా నాకన్నలున్నారని
నీకు కూసుండ పీటేసి
మాకు
కూర్చున్న బియ్యది అన్నో,
అన్నో, నీ నొట్టికి బొట్టు పెట్టన్నా,
మీకు
రొట్టికి బొట్టు పెట్టన్నా,
నీ చేతికి రాఖీ కట్టినా,
చేతికి రాగిడు కట్టినా, నీ చేతికి రాగి కట్టినా,
నీ చేతికి రాఖీ కట్టినా, మళ్ళా రాకిట్ల పండుగ వస్తే
రాగిల పండుగ వస్తే
మా చెల్లె లేదా అని అన్నో,
మా చెల్ల లేదా అని అన్నా,
మాకు రాకీడు కట్టే చెల్లె,
రాగిడు కట్టే చెల్లె,
మా చెల్లె లేదా అని అన్నా, అన్నా నేనాది కత్తనా అన్నో, ఇయ్య ఓ అన్నా కుమారస్వామి,
మా చెల్లె లేదా అని అన్నా, నేనాది కత్తనా అన్నో, అన్న కుమారస్వామి
ఇయ్య నేనుంటలేనే అన్నా, ఇయ్య ఇన్ని రోజుల బట్టి అన్నో,
నేనుండలేనే అన్నా, ఇన్ని రోజుల బట్టి అన్నా
ఇయ్య నాకన్నలున్నారానో,
నాకన్నలున్నారాను,
నీ దేవుళ్ళ బతికిన అన్నా,
నీ దీవుల బతికినా అన్నా,
ఇక అవ్వలేకున్నా గానో, మనకు నాన్న లేకున్నా గాని,
అవ్వలేకున్నా గాను, మనకు నాన్న లేకున్నా గాని,
ఇక అవ్వయ్యోలే మీరు ఉన్నారని నా బాధలన్నీ చెప్పుకున్నా,
అవ్వయ్యోల మీరు ఉన్నారని నా బాధలన్నీ చెప్పుకున్నా,
ఇక నా బాగి తీరరా అన్నో,
నా బాగి తీరరా అన్నో, నా నారులో తీరరా అన్నా,
ఇక నా రుణం తీరరా అన్నా, ఇక ఓ వదినే లచ్చవ్వా, మనం ఒక తల్లి పిల్లలో లదినే,
ఓ వదినే లచ్చవ్వా, ఒక తల్లి పిల్లలు వదినే, మనము కూడినాడే ఉన్నామమ్మా,
మనం కూడినాడి ఉన్నామమ్మా, ఇక నేను పోతున్నా వదినే,
ఇక నేను పోతున్నా వదినే,
నా పెద్దల్లుడా రాజు, ఇక నేను వెళ్ళిపోతున్నా రాజు,
మా పెద్దల్లుడా రాజు, నేనెళ్ళిపోతున్నా రాజు,
నువ్వు అక్కంట పిలిచినవు రాజు,
నువ్వు అక్కడ పిలిచినరా రాజు,
ఇక నీ నోటి పిలుపులు రాజు,
నీనోడి పిలుపుల రాజు,
ఇక నాకు బాగి లేకపాయరా,
నాకు బాగి లేకపాయరా,
ఇక నేను వెళ్ళిపోతున్నా రాజు,
నేనెళ్ళిపోతున్నా రాజు,
మా మేనత్త లేదా అని కొడుకో,
మేనత్త లేదని కొడుకు,
నా ఇంటితో నువ్వు చూస్తావా,
నా ఇంటితో వారు చూస్తావా,
మిమ్మల్ని ఏనాడు మరవలే రాజు, ఇక నాన్న పిల్లలని అంటే
ఏనాడు మనవలే రాజు, నాన్న పిల్లలని అంటే
ఇక నాకెంత ప్రేమ ఉండే అల్లుడా, ఇక మీరు పుట్టిన నాడు అల్లుడా,
నాకెంత ప్రేమ అల్లుడా, మీరు పుట్టినారు అల్లుడా,
ఇక నాన్న పిల్లలా నేను, ఇక మిమ్ములా ఎత్తుకొని నేను
నాన్న పిల్లలను మిమ్ముల ఎత్తుకొని నేను
సంబూరపడ్డరా రాజు,
సంబరపడ్డరా రాజు,
నేను సంతోషపడ్డరా రాజు,
నేను సంతోషపడ్డరా రాజు,
ఇక ఓ బిడ్డ పర్ణ,
ఓ బిడ్డ పర్ణ,
నేను వెళ్ళిపోతన్న బిడ్డో,
ఇయ్యా నేనెళ్ళిపోతున్నా బిడ్డ.
నన్ను చిన్నమ్మ అంట నువ్వో,
చిన్నమ్మ అంట నువ్వు
నోరార పిలిచినవు బిడ్డ,
నోరార పిలిచిన బిడ్డ.
నీ నోటి పిలుపులు బిడ్డో,
నీ నోటి పిలుపుల బిడ్డ.
నాకు బాకీ లేవే అవ్వా.
నాకు బాకీలవే అవ్వా.
అయ్యో నా చిన్న అల్లుడా,
అయ్యో నా చిన్న అల్లుడా,
నేను వెళ్ళిపోతున్నా శివన్నా,
నేను వెళ్ళిపోతున్నా శివకుమారు.
నాన్న కొడుకవని అంటే
నాన్న కొడుకవని అంటే
నాకు ఎంతో ప్రేమ ఉండే అల్లుడా,
ఎంతో ప్రేమ ఉండే అల్లుడా.
నీ పెళ్లి నాడురా అల్లుడా,
నీ పెళ్లి నాడురా అల్లుడా.
నా చిన్నల్లు నీ పెళ్లి అని
నా చిన్నల్లు పెళ్లి అని
సంబరపడ్డరా అల్లుడా,
సంబరపడ్డరా అల్లుడా.
నా సంబరము పాడువాడా,
సంబరము పాడువాడా.
సలివాగు నిండరా శివన్న,
సలివాగు నిండరా శివన్న.
ఓ బిడ్డ శివా,
ఓ బిడ్డ శివా,
నా పండు కొలిసింది బిడ్డో,
నా పండు కొలిసింది బిడ్డో.
నా బాకి తీరిందే బిడ్డో,
నా బాకి తీరిందే బిడ్డో.
నేను వెళ్ళిపోతున్నా అల్లుడా,
నేను వెళ్ళిపోతున్నా అల్లుడా.
అల్లుడా రాజన్న,
అల్లుడా రాజన్న.
ఓ బిడ్డ పర్ణ,
ఓ బిడ్డ పర్ణ.
నీ చేతి అన్నమే బిడ్డో,
నీ చేతి అన్నమే బిడ్డో.
నాకు బాకీ లేదే అవ్వా,
నాకు బాకీ లేదే అవ్వా.
నీ పిల్లల ఎత్తుకొను రాను,
నీ పిల్లల ఎత్తుకొని రాను.
ఆడించే బాకీ నాకు లేదు,
ఆడించే బాకీ లేదు,
పాడించే బాకీ లేదు,
ఆడించే బాకీ లేదు.
గూడెము గ్రామాన బిడ్డో,
గూడెము గ్రామాన బిడ్డో.
నా పండు కొలిసింద బిడ్డ,
నా పండు కొలిసింద బిడ్డో.
నా బాకి తీరింద బిడ్డ,
నా బాకి తీరింద బిడ్డ.
ఊరు ఎల్లిపాయనా మన పల్లె ఎల్లిపాయనా,
ఊరు ఎల్లిపాయనా మన పల్లె ఎల్లిపాయనా.
ఆ ఊరు బాకీ తీరనా రాజవ్వ పల్లె బాకీ తీరనా,
ఊరు బాకి తీరనా రాజవ్వ పల్లె బాకి తీరనా.
వీరవుచ్చి మారి ఇండ్లు ఏ చిన్న బుచ్చి పాయనా,
వీరముచ్చి వారిలో చిన్న ఉచ్చి పాయనా.
అన్నాల వాసినాదో రాజవ్వ వదినల వాసినాదో,
అన్నల వాసినాదో రాజవ్వ వదినల వాసినాదో.
అల్లుండ్ల వాసినాదో రాజవ్వ బిడ్డల వాసినాదో,
అల్లుళ్ళ వాసినాదో రాజవ్వ బిడ్డల వాసినాదో.
అందట్లకెళ్ళి చూడు గా రాజవ్వ ఎల్లిపాయే,
అందట్లకెళ్ళి చూడు
రాజవ్వ ఎల్లిపోయినాదా.
అందట్లకెళ్ళి చూడు గా రాజవ్వ ఎల్లిపాయే,
అందట్లకెళ్ళి చూడు రాజవ్వ ఎల్లిపాయా.
పలగాము లోపలనే రాజవ్వ నీ బాకి తీరినాదా.